ఉమ్మడి కర్నూలు జిల్లాలో గ్రీన్ కో సంస్థ నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ మన దేశానికే తలమానికమైన ప్రాజెక్ట్ అన్నారు A P deputy C M Pawan Kalyan. ఒకే చోట సోలార్, విండ్, హైడల్ ఇలా మూడు విభాగాల్లో విద్యుత్ ఉత్పత్తి అయ్యేలా ప్రాజెక్టును డిజైన్ చేసిన విధానం అద్భుతమన్నారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయిన రాష్ట్రానికే కావాల్సిన విద్యుత్ అవసరాల్లో మూడో వంతు తీరవచ్చని, ఈ మెగా పవర్ ప్రాజెక్టు వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు యాభై వేల మంది వరకు ఉపాధి లభిస్తుందన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గ్రీన్ కో సంస్థ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఐఆర్ఈపీను పరిశీలించారు Deputy CM Pawan Kalyan. భవిష్యత్తులో విద్యుత్ ఉత్పత్తి రంగంలో శిలాజీ ఇంధనాల బదులు పునరుత్పాదక శక్తి ఇంధన విభాగమే ముందంజలో ఉంటుందని, గ్రీన్ పవర్ ఉత్పత్తి విషయంలో దేశానికే ఈ ప్రాజెక్టు ఆదర్శంగా నిలుస్తుందని కితాబిచ్చారు పవన్ కళ్యాణ్. ముఖ్యమంత్రి చంద్రబాబు ముందు చూపుతో ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైందని, IT తర్వాత ఆయన ఎక్కువ ఫోకస్ చేసింది గ్రీన్ ఎనర్జీ పరిశ్రమపైనే అన్నారు. మొత్తం మీదుగా రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో ప్రాజెక్టును నిర్మిస్తుండగా ఇలాంటి సమీకృత ప్రాజెక్ట్ దేశంలో మరోచోట లేదు. రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో పదిహేడు వందల ఎకరాలను ప్రభుత్వం రైతుల నుంచి గ్రీన్ కో సంస్థ కొనుగోలు చేసింది. గని solar park, pump storage, power house పరిశీలించి భవిష్యత్తులో ఈ ప్రాజెక్ట్ గొప్ప పర్యాటక కేంద్రంగా, విజ్ఞాన కేంద్రంగా మారబోతుందన్నారు. వేలాది మంది ఉపాధి కల్పిస్తున్న ఈ ప్రాజెక్టులో చిన్న చిన్న వివాదాలు ఉంటే మా ప్రభుత్వం తరపున సహకరించి పరిష్కరిస్తామన్నారు. అలాగే కర్నూలు, కడప జిల్లాలో ప్రభుత్వ భూములు అన్యక్రాంతమయ్యాయని మా దృష్టికి వచ్చింది. అన్ని జిల్లాలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తాం. ఎవరైతే ప్రభుత్వ అటవీ భూముల ఆక్రమించారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు పవన్ కళ్యాణ్.
ప్రత్యేకించి మన కర్నూలు ఈ నంద్యాల భూముల్లో రాళ్ళు రప్పలు ఉండి వ్యవసాయానికి ఏమాత్రం ఒక పనికిరాని, అంటే నిరుపయోగం, అంటే బలంగా మనం వ్యవసాయం చేయలేని భూముల్లో ఇది చాలా గొప్ప సైట్ సీయింగ్ ప్రాజెక్ట్ అయిపోద్ది ఇది. అలాగే ఇది చాలామంది ఒక గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుంది ఇది. అలాగే బోల్డంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది దీనికి ఇక్కడ. సో వీటన్నిటిని మనస్ఫూర్తిగా చూసి ఒకటి రెండు వైలేషన్స్ ఏమైనా ఉన్నాయి, ఒకళ్ళ దృష్టిలో ఏదైనా ఇవన్నీ చేసినా కానీ సార్ట్అవుట్ చేయకపోతే ఖచ్చితంగా వీళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. మ్యాగ్నానిమిటీ ఆఫ్ దీన్ని, ఈ ప్రాజెక్ట్ తాలూకు సైజ్ అలాంటి ప్రాజెక్ట్ ఇది. భారతదేశంలోనే ముఖ్య ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి చెప్పింది one nation one energy concept.